ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ ఏడు. యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తము శిరశ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. ప్రకటన ఇరవై నాలుగు. ఈ శిరశ్ఛేదనము ఉన్నది ఉన్నట్లు కానిదై అలంకారముగా చెప్పబడినప్పటికీ దీ దీనికి లోతైన భావం కలదు. అది స్వీయ స్వయ ఇచ్ఛ యొక్క మరణమును సూచి సూచించుటయేగాక ఇతరుల శిరశ్ఛేదములను కూడా సూచి సూచించుచున్నది. అవేవనగా ప్రభుత్వములు, న్యాయ నేతలు యేసు తప్ప మరి ఏ ఇతర శిరస్సు ద్వారా గుర్తించబడ బడరు. ఆయనయే దేవుడు నియమించిన సంఘము యొక్క శిరస్సు. అది ఆయన శరీరం శరీరము అధికారముల నుండి, స్థాపనములు, ఉన్నతాధికారుల నుండి వేరు వేరగుట మాత్రమే గాక మన స్వీయ చిత్తమును విడిచిపెట్టవలెను. దీనికి బదులుగా మన ప్రభువైన యేసు యొక్క నాయకత్వమును, ఆయన చిత్తమును అంగీకరించవలెను. రోమా ఆరు మూడులో ఇదే ఆలోచన అపోస్తునిచే మన దృష్టికి తేబడెను. అపోస్తులుడు వాక్యము ద్వారా ఇలా ప్రకటించుచున్నాడు: మన క్రీస్తు శరీరములోనికి ఆ శరీర సభ్యులుగా ఒక శిరస్సు క్రీస్తు క్రింద ఉన్నాము. క్రీస్తు ద్వారా మరణములోనికి కూడా బాప్తిస్మము పొంది పొందితిమి. అనగా మన స్వయ చిత్తముల యొక్క పూర్తి సమర్పణను మరియు తుదకు మరణము వరకు నమ్మకముగా మన జీవితములను ఆయనకు సమర్పించుటయే. మొదటి యోహాను రెండు పదిహే పదిహేను నుండి పదిహేడు వచనములు. రీప్రింట్ నంబర్ రెండు వేల ఏడు వందలు.
ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం. ప్రకటన గ్రంథం ఎప్పుడూ చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా, ఎన్నో చర్చలు జరుగుతాయి.
అవునవును, దాని భాష, ఆ ప్రతీకలు చాలా లోతుగా ఉంటాయి.
ఈరోజు మనం అందులో ఒక ప్రత్యేక వాక్యం చూద్దాం. ప్రకటన ఇరవై పాయింట్ నాలుగు. యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదము చేయబడిన వారి ఆత్మలను చూచితిని.
ఆ ఆ వాక్యం చాలా కీలకమైనది.
దీనిపై డైలీ హెవెన్లీ మన్నా అనే మూలం నుండి వచ్చిన ఒక వ్యాఖ్యానాన్ని పరిశీలిద్దాం. అంటే ఈ శిరచ్ఛేదమంటే ఏమిటి, ముఖ్యంగా అలంకారికంగా దీని అర్థమేంటి అని చూద్దాం.
మంచి పాయింట్.
సరే, మరి మొదలు పెడదామా? ఈ మూలం ఆ ఇది అక్షరార్థమైన శిరచ్ఛేదం కాదని మొదట్లోనే చెప్పడం కొంచెం ఆసక్తికరంగా అనిపించింది.
అవునవును, అక్కడే అసలు విషయముంది. ప్రకటన గ్రంథంలో చాలా వరకు అంటే భాష ప్రతీకాత్మకంగా ఉంటుంది కదా.
నిజమే.
అలాగే ఈ మూలం కూడా ఈ శిరచ్ఛేదమంటే నిజంగా తల నరికేయడం కాదని, అదొక లోతైన ఆధ్యాత్మిక ప్రక్రియకు గుర్తు అని స్పష్టం చేస్తోంది.
ఆధ్యాత్మిక ప్రక్రియకా? అంటే?
అంటే ముఖ్యంగా మన స్వీయ చిత్తానికి, మన అహానికి చనిపోవడం అన్నమాట. మన సొంత ఇష్టాలు, కోరికలు పక్కనబెట్టి దేవుని చిత్తానికి స్థానమివ్వడం.
ఓ, స్వీయ చిత్తానికి మరణించడమా? అంటే మన అహంకారానికి. వినడానికే చాలా పెద్ద మాటలా ఉంది. మరి ఇది కేవలం మన లోబలి మార్పు గురించేనా, లేక దీనికి ఇంకా ఏమైనా కోణాలున్నాయా? ఎందుకంటే శిరస్సు అంటే అధికారం కూడా కదా?
మంచి ప్రశ్న అడిగారు. సరిగ్గానే ఆలోచిస్తున్నారు. ఇది కేవలం వ్యక్తిగత అహాన్ని వదిలేయడం మాత్రమే కాదు.
కాదా?
మరి ఇది బయట ఉండే శిరస్సుల నుండి కూడా పూర్తిగా వేరుపడాలని సూచిస్తుంది. అంటే ఉదాహరణకు ప్రభుత్వాలు, చట్టాలు చేసేవాళ్లు, అలాంటి ప్రాపంచిక అధికారాలన్నమాట.
ప్రభుత్వాల నుంచా?
అవును. దేవుడు సంఘానికి ఒకే ఒక శిరస్సును పెట్టాడు, ఆయన యేసుక్రీస్తు. కాబట్టి విశ్వాసులు వేరే ఏ శిరస్సును, అది రాజకీయమైన, సామాజికమైన, ఆధ్యాత్మిక అధికారిగా చూడకూడదని ఈ మూలం నొక్కి చెప్తోంది. అంటే క్రీస్తు ప్రభుత్వాన్ని మాత్రమే పూర్తిగా అంగీకరించడం.
అలాగా. అంటే బయటి అధికారాలే కాదు, మన సొంత తలలు కూడా, మన అభిప్రాయాలు, మన పట్టుదలలు, మన ఇష్టాలు, వీటిని కూడా వదిలేయాలా. వాటి బదులు క్రీస్తు అనే శిరస్సు, ఆయన చిత్తం మాత్రమే ఫాలో అవ్వాలా. ఇది ఉమ్, చాలా తీవ్రంగా అనిపిస్తోంది.
అవునవును, తీవ్రమైనదే. సంపూర్ణ సమర్పణకు ఇది పిలుపు. అందుకే కదా ఈ మూలం రోమీలకు రాసిన పత్రిక ఆరు మూడు వచనాన్ని కూడా గుర్తుచేస్తుంది.
రోమీలు ఆరు మూడు. అందులో ఏముంది?
అక్కడ పౌలు మనం క్రీస్తు మరణంలోకి బాప్తిస్మం పొందామని చెప్తాడు కదా.
అవును.
ఈ మూలం ప్రకారం ఆ బాప్తిస్మం ద్వారా మనం క్రీస్తు శరీరంలో సభ్యులమయ్యాం. ఆ శరీరానికి శిరసు క్రీస్తే. మరి ఆయన మరణంలో పాలుపొందడమంటే మన పాత స్వభావానికి, మన స్వచిత్తానికి చనిపోవడం. ఈ శిరచ్ఛేదమనేది ఆ ప్రక్రియకు ఇంకో గుర్తు, అంతే.
ఓ, అర్థమైందిప్పుడు.
మన జీవితాల్ని, మన ఇష్టాయిష్టాల్ని పూర్తిగా ఆయన చేతికి అప్పగించి చివరికి అవసరమైతే మరణం వరకు నమ్మకంగా ఉండాలని చెప్పడమన్నమాట.
అర్థమైంది. అంటే రోమీలు ఆరు పాయింట్ మూడులో చెప్పిన బాప్తిస్మం, ఇక్కడ ప్రకటన ఇరవై పాయింట్ నాలుగులోని శిరచ్ఛేదం రెండూ ఒకే ఆధ్యాత్మిక విషయాన్ని సూచిస్తున్నాయన్నమాట. ఈ మూలం ప్రకారం మన పాత అహంకార జీవితానికి చనిపోయి క్రీస్తుకు పూర్తిగా లోబడటం.
సరిగ్గా చెప్పారు. అద్భుతం.
ఈ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే ప్రకటన గ్రంథంలోని ఆ కొంచెం భయంకరంగా అనిపించే చిత్రం నిజానికి క్రీస్తు పట్ల సంపూర్ణ విధేయతకు, మనల్ని మనం తగ్గించుకోవటానికి, ఆయనతో ఒకటి అవ్వటానికి ఒక శక్తివంతమైన సింబల్ అన్నమాట.
అవును, మీరు చెప్పింది అక్షరాలా నిజం. క్లుప్తంగా చెప్పాలంటే ఈ డైలీ హెవెన్లీ మన్నా మూలం ప్రకటన ఇరవై పాయింట్ నాలుగులోని శిరచ్ఛేదాన్ని భౌతిక హింసగా చూడట్లేదు.
కాదు.
దానికి బదులుగా క్రీస్తు పట్ల సంపూర్ణ భక్తికి, ఆయన ఒక్కడినే శిరస్సుగా అంగీకరించడానికి ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక రూపకాలంకారంగా చూస్తోంది.
మన వ్యక్తిగత చిత్తాన్ని పూర్తిగా వదిలేయడం, క్రీస్తు కాని వేరే ఏ లౌకిక అధికారాలకు లొంగకపోవడం, ఇదంతా ఇందులో భాగమే.
హ్మ్.
దీన్ని మనం కొంచెం పెద్ద చిత్రంలో పెట్టి చూస్తే, ఇది క్రైస్తవ శిష్యరికం అంటే ఏమిటి అనేదానికి ఒక చాలా ఆ, గాఢమైన నిబద్ధతతో కూడిన అవగాహననిస్తుంది. ఇది తేలిగ్గా తీసుకునేది కాదు.
నిజమే, చాలా లోతైన విషయం. కాబట్టి శ్రోతల కోసం ఒక్క మాటలో చెప్పాలంటే దీని సారాంశమేమిటి? ఈ మూలం ప్రకారం ఈ వాక్యం విశ్వాస జీవితంలో సంపూర్ణ సమర్పణ ఎంత అవసరమో, ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. మనల్ని మనం తగ్గించుకుని క్రీస్తును హెచ్చించడం గురించి మాట్లాడుతుంది.
సరిగ్గా. అయితే చూడండి, ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది, ఆచరణ గురించి.
చెప్పండి.
ఈ మూలం చెప్పినట్టు లౌకిక శిరస్సులో నుండి పూర్తిగా వేరుపడి మన సొంత ఇష్టాన్ని పూర్తిగా సమర్పించాలి అనే ఈ నిబద్ధత, దీన్ని మనం రోజువారీ జీవితంలో ఎలా పాటించాలి? మనం సమాజంలో బ్రతుకుతూ ఉంటాం గదా.
అవును.
మరి అలాంటప్పుడు ఎదురయ్యే అసలైన సవాళ్లేమిటి? చిక్కులేమన్నా ఉంటాయా? ఇది మూలంలో చర్చించలేదు, కానీ దాని వ్యాఖ్యానం మనల్ని ఈ దిశగా ఆలోచింపజేస్తుంది.
నిజమే, ఇది ఆలోచించాల్సిన విషయమే.